హాయ్ ఫ్రెండ్స్, ఈతకొచ్చినాం, ఈత కొట్టినాం, మరి ఆ విధంగా జరిగింది. మొత్తం కూడా జలకాయలు. ఇప్పుడు ఈతకాయలు ఈతకాయలు లాపుతున్నాం, కళ్ళు తాగినాం, చికెన్ తిన్నాం, మటన్ తిన్నాం, కోడిగుడ్లు తిన్నాం. ఈతకాయలు, నిమ్మకాయలు, దానిమ్మకాయలు దా చూపిస్తావు. మా మావాడికి నేను తిత్తా, మంచిగా చూపిస్తా ఫ్రెండ్స్.
ఇంకా
ఎయిరా దిగ్గా ఈతకాయలు చూసారా ఫ్రెండ్స్? ఈతకాయ ఇంకా మా సడ్డు కుడు రాలుపుతుండు ఈతకాయలు. ఒరేయ్ ఇది దిశపోయిన ఫ్రెండ్స్, ఈతకి ఈతకాయ దిశపోయినా ఈతక దాని దాని దాంట్లో కుక్కుని ఈత కొట్టినాం అన్నమాట. ఎట్లా చూడు ఊరు వాతావరణం.
ఇంకో పండుకాయలు
పండుకాయ కొట్టినారా ఇప్పుడు? కా వినోదా, ఈ మాగేసుకోవాలనా?
నెలలో వేసి ఉర్రగడ్డ తెల్ల పక్కలు పండుతాయి.
నెరలేసి
మరో పండుతాయి.
కర్రతో కొట్టి కింద ఏడుతున్నారు వీళ్ళు.
మరి తిన్నా ఎరకాయలు
ఇదిగో మామూలుగా ఉండవు ఫ్రెండ్స్, తెలుసా?
బా
న్యాచురల్ ఫుడ్ అన్నమాట ఇది. అంటే పురుగు మందులు వాడకుండా, ఏ మందు కొట్టకుండా గాలి పనిని చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. టేస్ట్, ఒంటికి ఆరోగ్యం. దగ్గర రమేష్ ఆరోగ్యం అది తీయగా ఉంటాయి,
మంచి బాగుంటాయి.
టేస్టీగా ఉంటాయి
చాలా తీయగా ఉంటాయి.
తియ్యటి కాయలు.
చూసారా? చూపిస్తా, జూమ్ గుంజుతావు. అదిగ్గా అదిగ్గా చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో?
దగ్గర రెండు కిలోమీటర్లు
ఇక్కడ చూపి
ఎయిరా మా మరదలు మొత్తం ఏరుతుంది. రాలేవే ఓ మొత్తం ఏరుతుంది అది. ఇంకా అది కంప, ఇది చెట్టు చూడండి, కంప కొట్టది రావట్లేదు రమేష్, కొట్టు.
అది దులిపితే రావాలి, గట్టికొనే రానట్లా.
ఆహా, పది పండ్లు అయితే రాదే కదా.
ఊగిన అది పళ్ళు ఉన్నాయి, ఎర్ర మాత్రం పళ్ళు కాదు.
ఆహా, పండ్లు ఉన్నాయా? పండ్లు ఉన్నాయి కదా రమేష్.
అందులో ఇటు కూడా ఉన్నాయి.
ఓ కొడుకా, చాలా ఉన్నాయి గెలలయ్యి, పెద్ద పెద్ద గెలలయ్యి.
మన తేజ మనం గోసుకోవచ్చు.
అదే పని అన్నాడు. ఇట్లాంటి పెద్ద చెట్లు గుంపు గుంపు
అవును, ఓ మస్తు ఉన్నాయి రా చూడు.
రెండు కిలోమీటర్లు ఉన్నాయి.
కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ పోవాలా? నీ నువ్వు బత్తా బత్తా వెళ్తాం పోవచ్చు ఇంటికి.
అసలు ఎట్టుందో నిజం గుంజితే.
ఇప్పుడు క్లా ఇగో మన పైకి కొడితే ఇంకోటి ఉంది.
ఇంకా అటుపక్క ఉండేరా, ఓ కర్ర తగిలినరు, అటుపక్క ఉన్నాయి.
గల్ల గల్ల ఊడిపడాలి అసలు.
హే కొట్టు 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 నీ యొక్క కొట్టు.
చెట్ల మీద ఇరుక్కొని గల్ల
ఎయ్యి ఎయ్యిరా బీరా బాయ్రా బాయ్రా. ఎయ్ అటుపక్క కొడుతురా మిస్ గరా.
మ్యాజిక్
అదేందిరా?
మ్యాజిక్.
మ్యాజిక్.
అయ్యో కంట్లో పడితే మ్యాజిక్ గుత్త కట్టి కళ్ళు పోతాయి. కంట్లో పడితే నాటకం చేస్తున్నాం.
అవునా? ఏం ఏందిరా మంచిది?
అది జమ్ము పొరలు కాదు.
ఏ జమ్ము పొలం అంటావు పొరగా. అరే అంత
డాడీ ఆడ ఇరుక్కొని ఓ పండుగలు అన్నీ ఇరుక్కొని.
బా. న్యాచురల్ ఫుడ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓ రమేష్ కాలు మీద పడుతుంది.
బాయ్.
ఇది ఇది కోసుకో.